ఇక kcr కొన్ని మాటలు మాట్లాడతా మాట్లాడినరు. నిన్న బియా నిన్న సమావేశం ఏర్పాటు చేసిండ్రు telangana భవన్ల ఎమ్మెల్యేలు అట్లనే ఎమ్మెల్సీల సమావేశం ఏర్పాటు చేసిర్రు. దానికి సంబంధించిన కొన్ని మాటలు హైలైట్ అయినాయి. నన్ను రాజకీయంగా ఎదుర్కొనలేక కవితను ఇరికించారు kcr. నేను గరళకంఠుడిని, బాధను దిగమింగుకుంటున్నా, తండ్రిగా బాధపడుతున్నా, ఇక సంయమనంతో మౌనం పాటిస్తున్నా. ఎప్పుడు ఎక్కడ ఎలా కొట్టాలో నాకు తెలుసు. చరిత్రలో బీఆర్ఎస్ the విజయగాథ, అందరం ఇష్టంతో పనిచేద్దాం. revanth reddy సర్కారుకు హనీమూన్ పీరియడ్ ముగిసింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో భేటీలో పార్టీ అధినేత వెల్లడి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ప్రధానంగా నేను ఒక అగ్నిపర్వతం లాంటోని, బాధను దిగమింగుతున్నా, కాకపోతే నన్ను ఎదుర్కోలేకనే కవితను, నా బిడ్డ కవితను జైల్లో పెట్టిండ్రు, బిడ్డ జైల్లో ఉంటే బాధ ఉండదా అని చెప్పేసి ఒక భావోద్వేగానికి గురైండ్రు kcr. నిన్న సమావేశంలా ఏర్పాటు చేసిన సమావేశంలా పోయిన ఎమ్మెల్యేల గురించి బాధపడాల్సిన అవసరం లేదు, ఇది ఇష్టంతో పనిచేసే సమయము, ప్రజల తరపున పనిచేసే సమయము, ప్రజల కొరకు కొట్లాడే సమయము. బీఆర్ఎస్ పార్టీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజల కోసమే పని చేసుకుంటా వచ్చింది. బీఆర్ఎస్ పుట్టుకే telangana కోసము. మీరు పోయిన ఎమ్మెల్యేల గురించి బాధపడాల్సిన అవసరం లేదు, ఇప్పుడు ఇష్టంతో పనిచేయాల్సిన సమయము. నేను ఎక్కడ ఎక్కడ ఎలా మెదలాలో నాకు తెలుసు, ఎప్పుడు ఏది తిప్పుకొట్టాలో తెలుసు. నా బాధను లోలోపలనే దిగమింగుతున్నా, నేను గరళకంఠుణ్ణి, నా బిడ్డ జైల్లో ఉంటే నాకు బాధ ఉండదా, నన్ను ఎదుర్కోలేకనే నన్ను ఎదుర్కోలేకనే నా బిడ్డ కవితను జైల్లో పెట్టిర్రు అని చెప్పేసి kcr మాట్లాడిన మాటలు ఇక్కడ హైలైట్ గా నిలిచినాయి. మొత్తం మీద ఈ అంశాలు మనం చూస్తా ఉన్నాం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేసిండ్రు. పార్లమెంట్ ఇయ్యాల అసెంబ్లీలో మాట్లాడాల్సిన అంశాలు ఏవి, వాటి మీద కంపల్సరీ రేపటి నుంచి రేపు అసెంబ్లీకి హాజరవనున్నారు kcr. మొత్తం మీద ఈ సర్కారు మీద సమరమే, వైఫల్యాల మీద కంపల్సరీ ప్రశ్నించేటందుకే వస్తా ఉన్నారు kcr. ప్రధానంగా అది చూడొచ్చు మనము. ఎందుకంటే ప్రజలను మోసం చేసి, ప్రజలను మభ్యపెట్టి, అలవిగాని ఆరు గ్యారంటీలు ఇచ్చి అట్లా ఇట్లా అని ఊదరగొట్టి, నిరుద్యోగులను రెచ్చగొట్టి, ప్రభుత్వ ఉద్యోగులను రెచ్చగొట్టి ఇవాళ వాళ్ళకి ఇచ్చేది ఏంటంటే మొండి చెయ్యి. ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు నిర్బంధాలు చేసుకుంటా ఒక పోలీసు రాజ్యాన్ని తీసుకొచ్చుకుంటా ఇష్టారీతిన వ్యవహరిస్తా ఉన్నారు revanth reddy. కాబట్టి మొత్తం మీద ఇవాళ రేపను రేపు అసెంబ్లీలో ప్రశ్నించే అవకాశాలు ఉన్నాయి. మాట్లాడాల్సిన పాయింట్ల గురించి kcr మాట్లాడిర్రు. అట్లనే కవిత గురించి యాడ్ చేసుకుంటా భావోద్వేగానికి గురైనరు kcr. ఇది చూడొచ్చు మనం, ఈ వార్త ఇక్కడ హైలైట్ అయింది. రైట్, కాంగ్రెస్ ను ఉతుకుడే, సమస్యల పరిష్కారంలో ముందుందాం, ఇవి క్లిష్ట పరిస్థితులు కాదు, ఇష్ట పరిస్థితులే. చంద్రబాబు, వైఎస్ వంటి వారితో వారితోనే కొట్లాడా, పార్టీ మారినోళ్ళ గురించి పట్టించుకోవద్దు. పోచారం శ్రీనివాస్ రెడ్డికి ఏం తక్కువ చేసినాం, కొత్త నాయకత్వాన్ని తయారు చేసుకుందాం, అసెంబ్లీకి వస్తా, ఏం మాట్లాడతారో చూస్తా. బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం, మండలి బీఆర్ఎస్ పక్ష నేతగా సిరికొండ అని చెప్పేసి ఒక వార్త చూస్తా ఉన్నాం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి కావాల్సినంత టైం ఇచ్చామని, ఇక ఉపేక్షించేది లేదని, ఉతుకుడేనని బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి kcr హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏ నెల పాలనతో ప్రజలు సంతృప్తిగా లేరని, చెప్పిన మాటలకు ఆచరణకు పొంతన లేదని పేర్కొన్నారు. telangana భవన్లో మంగళవారం kcr అధ్యక్షతన పార్టీ శాసనసభ సమా శాసనసభాపక్ష సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనను తూర్పారబట్టారు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. అగ్ని పర్వతంలా ఉన్న సొంత బిడ్డ జైల్లో ఉంటే కన్న తండ్రిగా బాధ ఉండదా? నేను ఇప్పుడు అగ్ని పర్వతంలో ఉన్న రాజకీయ కక్షతోనే నా కూతురును జైల్లో పెట్టారు అని బీఆర్ఎస్ శాసనసభాపక్ష సమావేశంలో kcr అన్నారు. కవిత గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఆయన ఒకంత ఉద్విగ్నతకు లోనయ్యారు అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. ప్రధానంగా మొత్తం మీద పోచారం శ్రీనివాసరెడ్డికి ఏం తక్కువ చేసినాము, కొత్త నాయకత్వాన్ని తయారు చేసుకున్నాము, కాంగ్రెస్కి ఇచ్చిన టైం అయిపోయింది, ఆ ఏడు నెలల పాలనలో ప్రజలు సంతృప్తికరంగా లేరు, మొత్తం మీద ఉతుకుడే ఆరేసుడే అని చెప్పేసి మాట్లాడిండ్రు kcr. అసెంబ్లీకి వస్తా ఏం మాట్లాడతారో చూస్తా అని చెప్పేసి మాట్లాడిరు. మొత్తం మీద.